Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మొన్న భామలు సత్యభామలు జెమినీ టీవీలో ప్రోగ్రామ్ పెట్టాం కదా, ఫస్ట్ వ్లాగ్, ఇది సెకండ్ అనే. ఆ తర్వాత మేము ఎలా పార్టిసిపేట్ చేసాము అనేది ఇదిగోండి భామలు సత్యభామలు మా ఎపిసోడ్ అయితే రానే వచ్చింది. కాకపోతే ఇది ఫస్ట్ డే ఫస్ట్ ఎపిసోడ్ అనమాట. ఆ పిక్ అంతా కూడా నేను మీకు ఇచ్చాను చూడండి. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇలా ఉన్నారు. ఆ ఫస్ట్ ఎపిసోడ్లో మా ఫ్రెండ్ సౌజన్య మార్నింగ్ సెషన్ అని చెప్పాను కదా, తనైతే వెళ్ళారండి. తను గేమ్లో పార్టిసిపేట్ చేశారు. మనంతట మనం వెళ్ళడం కాదు, అక్కడ వాళ్ళు చూస్ చేసి పిలుస్తున్నారు. గేమ్ కానీ టంగ్ ట్విస్టర్ కానీ దేనికైనా వాళ్ళు చూస్ చేసి పిలుస్తున్నారండి. సో మా ఫ్రెండ్ అయితే బాగానే గేమ్ అంతా ఆడేసి ఇదిగోండి గిఫ్ట్ అయితే గెలుచుకుంది. తనతోటి ఈ భార్గవ్ గారితో ఒక పిక్ కూడా తీసుకుందండి. చాలా ఫన్గా చాలా హ్యాపీగా జరిగిపోయింది. నీ వల్లే జరిగింది అంటుంది సౌజన్య. అంటే మార్నింగ్ సెషన్ కదా, నువ్వు వెళ్ళు వెళ్ళు అని చెప్పి పంపించేశాను. మళ్ళీ వర్షం పడుతుంది అని కొంచెం డ్రాబ్యాక్ అయింది, కానీ లేదు నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించాను. సో వెళ్ళినందుకు మంచిగా బాగా అయిపోయింది. మేమందరం కూడా ఇంకా మా ఎపిసోడ్ వచ్చేసింది. సో మా ఎపిసోడ్ వచ్చినప్పటికీ మేమందరం కూడా ఇలా వెళ్ళి అక్కడ ఒక ఫోటో అయితే దిగుదామని చెప్పేసి ఆ బోర్డు దగ్గర దిగుతున్నాం, భామలు సత్యభామలు అన్న దగ్గర. సో ఇదిగోండి ఇలాగా ఒక ఆవిడకి పాపం ఫోన్ ఇచ్చి తీయమని చెప్పాను. పాపం ఆవిడ నన్నే కాన్సన్ట్రేట్ చేసింది కానీ వెనక బోర్డుని కాన్సన్ట్రేట్ చేయలేదండి. సో సగం కట్ అయిపోయిందనమాట. సో మళ్ళీ తర్వాత అలాగా అక్కడ ఉన్న వాళ్ళంతా క్లియర్ అయిపోయాక దిగుదాంలే అనేసి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి మన ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి ఆ తర్వాత ఒకరికి హనీ తీసింది ఈ ఫోటో. హనీ రా హనీ అంటే రాలేదు, తర్వాత తనే తీసిందనమాట. సో ఫోటో అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడ నుంచి ఇంకా ఫోటో తీసుకొని ఇలాగా మా ప్లేసెస్కి మేము వెళ్ళిపోయి కూర్చుంటున్నాం అనమాట. చూడండి ఇదిగోండి అందరూ చక్కగా అలా కూర్చున్నారు. అంటే ముందు ఎపిసోడ్ అయిపోయింది కదా, ఈ ఎపిసోడ్కి ఈ ఎపిసోడ్కి కొంచెం గ్యాప్ ఉంటుంది. సో వాళ్ళన్నీ చూసుకోవాలి కదా. ఆ టైంలో మేము ఈ వీడియో తీసుకుంటున్నాం. ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు తీయలేదండి, వాళ్ళు ఇన్స్ట్రక్ట్ చేసేటప్పుడు లేదంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా అప్పుడు అలాగ వాళ్ళు రెడీ అవుతున్నప్పుడు తీశాను. ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా, ముందు ఎపిసోడ్లో విన్ అయిన వాళ్ళకి అక్కడ గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. అప్పుడు ఆన్ the స్పాట్గా మామూలుగా ఇలా డిస్ప్లేలో ఉన్న గేమ్స్ ఈ ప్రైజెస్ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళకి వేరేగా ఇచ్చారనమాట. అలాంటివే, కాకపోతే ఏంటంటే పైన గిఫ్ట్ ప్యాకింగ్ ఉండదు. సో అందుకని చెప్పేసి ఇదిగోండి మన ఫ్రెండ్స్ అందరూ రెడీగా ఉన్నారు, ఈగర్గా వెయిటింగ్ అనమాట, ఎప్పుడు యాంకర్ వస్తున్నారా ఏంటా అని. మేమైతే కొంచెం బ్యాక్ అయ్యాము, కానీ తప్పదు మరి, ఇంకా అంతకు మించి అంటే థర్టీ మెంబర్స్లో మరి తప్పదు, ఇంకా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చుని పోవాలి. సో మేమైతే ఇలా కూర్చున్నాము. ఇంకా యాంకర్ గారు రావాలి. ఇదిగోండి సుజాత గారు, సుజాత గారు రాధ గారు అని చెప్తున్నాను కదా లాస్ట్ ఎపిసోడ్లో, తినే సుజాత గారు మా ముందు ఎపిసోడ్లో ఆడి తను కూడా ఒక ప్రైజ్ అయితే గెలుచుకున్నారు. ఇది నేను, తను, ధనా గారు, నిర్మలా గారు అందరూ కలిసి ఒక ఫోటో తీసుకున్నాము. సో ఇక్కడ టీవీ పెట్టారు చూసారండి మా ఎదురుగా. ఆ టీవీ పెట్టి టీవీలో జై బజరంగబలి అనే సీరియల్ మేము వెళ్ళిన రోజు నైట్కి టెలికాస్ట్ అవుతుందంట, ఆ రోజే స్టార్ట్ అవుతుంది. సో దాంట్లో ఆహ్, భాగంగా వాళ్ళు ఆ సీరియల్‌ని ప్రమోట్ చేసుకోవటం కోసం 'జై బజరంగబలి' అనే బుక్ ఒకటిని, ఒక గంధ సింధూరం స్- ఆంజనేయ స్వామి బొట్టు ఉంటుంది కదా! అది అందరికీ పంచుతున్నారు. మేము ముందు ఎపిసోడ్ వాళ్ళకి పంచుతుంటే నే- మేమేమనుకున్నామంటే వారాహి అమ్మవారి పూజలు అవుతున్నాయి కదా! ఒకవేళ అమ్మవారి బుక్కు అది ఏమన్నా ఇస్తున్నారేమో సింధూరం అనుకున్నాము. కాదు, 'జై బజరంగబలి' సీరియల్ కోసం ఆ 'జై బజరంగబలి' బుక్ ఒకటిని, ఈ సింధూరం ఒకటి. అది కూడా మా బ్యాచ్‌లో హనీని, దివ్యాని పిలిచారనమాట ఆయన. వాళ్ళిద్దరిని పిలిచి అమ్మ మీరు రండిరా మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి అప్పగించారనమాట. మీరైతే కొంచెం యూత్ కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇస్తారు. వచ్చేయండమ్మా లేట్ చేయకుండా అని చెప్పేసి అంటే ఇదిగోండి ఇలాగైతే <clears throat> అందరికీ సారీ అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారండి. హ్మ్. గేమ్‌లో పార్టిసిపేట్ చేశామా లేకపోయినా గానీ బుక్స్ అయితే పంచిచ్చారు వీళ్ళ చేత మాత్రం. చాలా బాగా అనిపించింది. అంటే మేము వారాహి అమ్మవారి పూజలు కదా అనుకున్నాము. తీరా చూస్తే ఆ 'జై బజరంగబలి' అనేది ఏ వాళ్ళ సీరియల్ అంట. దానికోసం ప్రమోషన్ మేబీ. ఇదిగోండి ఇలాగ వీడియో అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. ఎంతవరకు మరి దీంట్లో పెడతారా లేదా అనేది మనకైతే తెలీదు. మనమైతే తీసాము వీడియో. నేను తీశాను మన పిల్లలు కదా అని చెప్పేసి. సో, ఇదిగోండి ఇలాగైతే డిస్ట్రిబ్యూష్ చే- డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుందండి. ప్రోగ్రామ్‌కైతే అందరూ వెళ్ళాము. టు వన్ థర్టీకి వెళ్ళామా, త్రీకి అలాగా త్రీ థర్టీ అలాగ అయిపోయిందండి స్టార్ట్ అయ్యేటప్పటికి. వాళ్ళకుండే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి కదా! అన్నీ రెడీ చేసుకొని. ఇదిగోండి 'జై బజరంగబలి' బుక్ ఒకటిని, ఇక్కడ గంధ సింధూరం ఒకటి రెండు ఇచ్చారు. సో, చాలా ఇంకా అంతా రెడీ అవుతుందండి. ఇంకా వాళ్ళు అదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళొచ్చారు. లేట్‌గా వచ్చారు కొంచెం. సరోజాను, రేవతి గారు. సో, వాళ్ళు కూడా వచ్చేసి ఇ- ఇందులో నేమ్స్ ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళయి కూడా. సో, వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయిపోయారు. ఇప్పుడేంటంటే నెక్స్ట్ ఇంకా వేరే అంటే వాళ్ళు ముందుగానే డాన్స్ ఎవరు చేస్తారు అని అడిగేసి వాళ్ళు పిక్ చేసి పెట్టుకున్నారు. ఇదిగోండి మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది సరోజ. ఈలోగా మన కం- అక్కడున్న పెద్దలందరూ కూడా భార్గవ్ గారికి సన్మాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. అంటే మనకి దగ్గరికి ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం ఫెమిలియర్ పర్సన్స్ వచ్చినప్పుడు ఇలాగా మనం సన్మానించుకోవటం ఆచారం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ కల్- ఆహ్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం వాళ్ళు ఇలాగా భార్గవ్ గారిని అయితే మాత్రం సన్మానం చేశారండి భార్గవ్ గారికి. ఇదిగోండి పెద్దవాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఇలాగైతే సన్మానం చేశారనమాట. చాలా బాగుంది కదా! నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి యాంకర్ భార్గవ్ గారు, విజయ గారు. నేను ముందు చూపించిన ఎపిసోడ్ వేరే ఎపిసోడ్ కదా! అందుకని వాళ్ళ డ్రెస్సెస్ చేంజ్ ఉంటాయి. ఇది మా ఎపిసోడ్‌కి వచ్చిన డ్రెస్సులు చేంజ్ ఉంటాయి. సో, ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు. తనకి టచప్ వాళ్ళ అసిస్టెంట్ వేస్తున్నారనమాట. సో, ప్రోగ్రామ్ అయితే అయిపో- అవుతూ ఉంది. నేను ఈ గ్యాప్‌లో కొంచెం సెల్ఫీ తీసుకున్నాను. ఆ! ఇంకా టైం పడుతుంది ఇంకా అని చెప్పేసి సెల్ఫీ అయితే ఇచ్చారండి. ఆయన చాలా పేషెన్స్ అండి. ఉన్న వచ్చిన వాళ్ళందరికీ కూడా కాదు అనకుండా ఫోటోసు, సెల్ఫీస్ చక్కగా ఆయనే తీసిస్తున్నారు కూడా.
భార్గవ్ గారు చాలా పేషెన్స్ అనమాట. చాలా బాగా అంటే ఎవరిని ఇసుక్కోవడము, ఇరిటేట్ అవ్వడం అలా ఏం చేయలేదనమాట. లేడీస్‌తో ప్రోగ్రామ్ అంటే ఇంకా అలా ఉండిపోతారేమో చాలా పేషెన్స్‌గా. ఇదిగోండి ఈయన. మా ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. నేను ఎక్కువ మా ప్రోగ్రామ్ తీయడానికి అవ్వదు. నేను ప్రోగ్రామ్‌లో ఉన్నాను కాబట్టి నేను తీయడం అవ్వదు. సో, ఇదిగోండి అందరికీ అలాగే సెల్ఫీలు అయితే తీసి చక్కగా ఇస్తున్నారనమాట ఆయన. ఈ బ్లాక్ షర్ట్ అతను నేను చెప్పాను కదా! నేను అన్నీ ఇన్‌స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలు ఎక్కడో ఇన్‌స్టాలోనో, ఎక్కడో యూట్యూబ్‌లో చూసారంట ఈయన్ని. సో, ఈ అంకుల్ మీ మీరు నా మీకు ఫోటో కావాలి మాకు అని చెప్పేసి వాళ్ళతో దిగారనమాట. సో, ఇదిగోండి మా ఎపిసోడ్ అయితే అయిపోయింది. మేమందరం కూడా నెక్స్ట్ ఎపిసోడ్‌లో మా వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇలా ఒక్కొక్క ఎపిసోడ్‌లో ఒక్కొక్క ఫ్రెండ్ ఉన్నారు. సో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలా పక్కనైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా అవుతున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్ షోస్ ఉన్నాయి. ఆహ్, ఇదిగోండి అలాగ అందరం కూర్చొని రిలాక్స్ అవుతున్నాము. మా షోలో గెలుచుకున్నారు మా ఫ్రెండ్స్ కొంతమంది నెక్లెస్సు, హారము అలాగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కప్పుల్ సెట్లు ఇలా గెలుచుకున్నారండి. మా షోలో మాత్రం ఒక సుధా గారి ఫ్రెండ్ ఉన్నారు. తన పేరు నాకు గుర్తులేదు. ఇదిగోండి తిను చక్కగా ఈ ఈ హారము, నెక్లెస్ రెండు గెలుచుకున్నారనమాట. తను గేమ్‌లో పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా పెర్ఫార్మ్ చేశారనమాట గేమ్ మాత్రం. ఇదిగోండి ఇలా ఇచ్చారు. నెక్లెస్, హారము. ఇది నెక్స్ట్ ఎపిసోడ్. చూసారా మళ్ళీ భార్గవ్ గారి షర్ట్ మారిపోయింది. ఇది ఫోర్త్ ఎపిసోడ్ ఆ డేలో. సో, వాళ్ళు నెక్స్ట్ ఎపిసోడ్‌కి మళ్ళీ ఎంట్రీ అవి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా షూట్ చేయట్లేదు వాళ్ళు. ఆయన ఏదో ఎక్స్ అంటే అలా వార్మప్ కింద ఏదో చేస్తున్నారు. దాన్ని అది ఏమి షూట్ చేయలేదండి. నేను ఊరికే అలా వీడియో తీశాననమాట. అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు ప్రోగ్రాము. సో, అందుకని చెప్పేసి అలా ఎంటర్‌టైన్ చేస్తూ ఉన్నాననమాట వచ్చిన వాళ్ళందరినీ కూడా. మంచి బాగా నవ్విస్తూ చాలా బాగా చేశారండి భార్గవ్ గారు మాత్రం. సో, మనకి ఈ దగ్గరలో ఈ ప్రోగ్రామ్ ఉండడం అనేది చాలా లక్కీ అండి. అంటే వేరే ఏం కాదు. అంటే టీవీలో కనపడితేనేనా అంటే అలా అని కాదు. మన దగ్గరలో అవుతుంది. మనం మనకు తెలియకుండా మిస్ అవుతామేమో అనేది లేదు. మాకు చక్కగా రాధ గారు, సుజాత గారు పరిచయం అవ్వడం వల్ల వాళ్ళ ద్వారా మాకు కొంచెం తెలుస్తుంది. మా ఫ్రెండ్స్ అందరం మేమందరం కూడా అలా వెళ్ళిపోతున్నాం. ఏదో డైలీ ఇంట్లో ఇంట్లో ఉండి బోర్ కొట్టేస్తదా, వన్ డే ఏదో ఫర్ చేంజ్‌లా అనిపిస్తదనమాట అలాగా. ఫ్రెండ్స్ అందరినీ మీటింగ్ పెట్టుకొని అలాగే హ్మ్, అంటే అలా కలిసినట్టు ఉంటుంది. చక్కగా ఇదిగోండి ఆయన భామలు సత్యభామలు ఇంట్లో ఇలా ఉంటుంది కదా! అది చెప్తున్నారనమాట. ఇంట్లో చెప్తున్నారు. లింక్స్, రౌండ్ నేమ్స్ అలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారనమాట భార్గవ్ గారు. ఇంకా తను ఆహ్, తను లేదేంటి అనుకుంటున్నారా విజయ గారు? తను వెళ్ళిపోయారండి. తనకేదో అర్జెంట్ అంట. ఇంకా తనైతే వెళ్ళిపోయారు. మా ఎపిసోడ్‌తోటి లాస్ట్ తను. ఇంక తను వెళ్ళిపోయారనమాట. ఇది ఫోర్త్ ఎపిసోడ్. ఆ డేకొచ్చేసి. కానీ తిను ఒక్కరైనా గానీ చాలా బాగా హ్యాండిల్ చేసుకుంటున్నారండి ప్రోగ్రామ్ మొత్తాన్ని కూడా. ఇదిగోండి గేమ్‌కైతే ఇదిగోండి మన వాళ్ళందరినీ పిలిచారనమాట. నెక్స్ట్ రౌండ్‌లో ఉన్న వాళ్ళని.
సో, ఇందాక మమ్మల్ని నేను లాస్ట్ వ్లాగ్‌లో చెప్పాను ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అయితే ఒక టెన్ మెంబర్స్ ఆపారు అని. వాళ్ళలో వీళ్ళండి. ఆ రౌండ్‌లో మిగిలిపోయిన వాళ్ళు. సో, ఇక్కడ టంగ్ ట్విస్టర్స్ ఇలాగా అన్నీ కూడా వాళ్ళ చేత చెప్పిద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ గేమ్ రౌండ్‌కి ఇలాగా అని చెప్పేసి ముందు ఇన్‌స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా గేమ్ స్టార్ట్ అవ్వలేదు. ఇలా చెయ్యాలండి, నేను ఇలా తిప్పుతాను, ఇలా అందులో వెయ్యాలి అని చెప్పేసి చక్కగా చెప్తూ ఉన్నారు. ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఎలా ఆహ్, మరి ఫస్ట్ ఫస్టే అంటే అవ్వదు కదా! ఇదిగోండి మా ఫ్రెండ్ కూడా వచ్చేసారు సుధ గారు. సుధ గారు కూడా గెలుచుకున్నారండి గిఫ్ట్. సో, తను కూడా పార్టిసిపేట్ చేశారు. ఇలాగా గేమ్ అయితే అయిపోయింది. ఈ గేమ్‌లో పార్టిసిపేట్ చేసి విన్ అయిన వాళ్ళందరూ ఈ వీళ్ళండి. ఫస్ట్ గేమ్ టంగ్ ట్విస్టర్ దగ్గర నుంచి ఇంకంత గేమ్‌లో విన్ అయిన వాళ్ళందరూ వీళ్ళు. తర్వాత గేమ్‌లో ఆహ్, గిఫ్ట్ ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా పక్కకు అలాగ నించున్నారు. తర్వాత తనొచ్చేసి మాకు సెల్ఫీ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో సెల్ఫీ అయితే మాత్రం. తనతో ఫోటో సెషన్ అయితే అవుతుందండి ఇంకా. చాలా బాగా అయింది కదా! మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. వచ్చేటప్పుడు ఎలా ఉన్నాయి ఫేసెస్ ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. అందుకే ఇది కూడా నేను కవర్ చేస్తున్నాను. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.